Hi friends, welcome to my channel. Friends, మనకు ఫైర్మెన్ జాబ్కి సంబంధించి ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి అయితే Indian Army Artillery Centre Group C recruitment గురించి అయితే నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. ఫ్రెండ్స్, ఒకసారి ఏ ఆర్గనైజేషన్ నేమ్ చూసినట్టయితే School of Artillery Devlali and Artillery Centre NRC jobs in Group C defence civilian నుంచి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, పోస్ట్ నేమ్ వచ్చేసి ఫైర్మెన్ సైజ్ అండ్ సర్దార్ పోస్టులకు సంబంధించి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, పోస్టులు అయితే 6 కేటాయించారు. రిక్రూట్మెంట్ ప్రొసీడ్యూర్ చూసినట్టయితే గ్రూప్ సి పోస్టులకు సంబంధించి రావడం జరిగింది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 సంవత్సరాల నుండి 27 సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. క్వాలిఫికేషన్స్ చూసినట్టయితే 10th 12th pass అయితే సరిపోతుంది. మంత్లీ శాలరీ వచ్చేసి 18,000 నుంచి 63,200 వరకు ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 17th January 2026 నాడు అయితే స్టార్ట్ అయింది. డెడ్ లైన్ వచ్చేసి 6th February 2026 నాడు అయితే క్లోజ్ అవుతుంది అని మెన్షన్ చేశారు. అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆఫ్లైన్లోనే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. వెబ్సైట్ నేమ్ వచ్చేసి indianarmy.nic.inలో స్లాష్ అయితే వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసే ముందు ఫ్రెండ్స్ ఒక చిన్న రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ పై ట్యాప్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ పై కూడా ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఫస్ట్గా ఫైర్మెన్ పోస్టులకు చూసినట్టయితే 12th class అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది రికగ్నైజ్డ్ బోర్డు నుండి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 165 సెంటీమీటర్స్ అయితే ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 2.5 సెంటీమీటర్స్ హైట్ అయితే రిలాక్సేషన్లో షెడ్యూల్డ్ ట్రైబ్స్కి అయితే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది, 2.5 సెంటీమీటర్స్ అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, చెస్ట్ అయితే 81 సెంటీమీటర్స్ పైన ఉండాలి అని ఎక్స్పాండ్ చేయకముందు అని మెన్షన్ చేశారు. ఎక్స్పాండ్ చేసిన తర్వాత 5 సెంటీమీటర్స్ అయితే గెయిన్ కావాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. మినిమం వెయిట్ వచ్చేసి 50 kgs ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఫైర్మెన్ వచ్చేసి లిఫ్టింగ్ అంటే మీరు అయితే 63.5 kgs అయితే వెయిట్ని లిఫ్ట్ చేయవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. అది కూడా 183 మీటర్స్ వరకు విత్ ఇన్ 96 సెకండ్స్లో అయితే మీరు 63 kgsని అయితే మోసుకెళ్ళగలగాలి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అందులో 2.7 వైడ్ అంటే ditch, both feet long jumps ఉంటాయి ఫ్రెండ్స్, హోల్స్ ఉంటాయి, దాని నుంచి దునుక్కుంటూ వెళ్ళవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వర్టికల్ రోప్ కూడా ఉంటుంది, హ్యాండ్స్ అండ్ ఫీట్ ద్వారా అంటే దానికి దాటుకుంటూ వెళ్ళవలసి ఉంటుంది అని క్లియర్గా మెన్షన్ చేశారు. Friends, heavy motor vehicle licence అయితే మీకు కంపల్సరీ ఉండాలి అని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ సైజ్ చూసినట్టయితే మెట్రికులేషన్ పాస్ అయితే సరిపోతుంది, 10th class pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేశారు. సర్దార్కి చూసినట్టయితే మెట్రికులేషన్ 10th pass అయితే సరిపోతుంది అని మెన్షన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, శాలరీ చూసినట్టయితే ఒక్కొక్క పోస్ట్కి ఒక్కొక్క విధంగా ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మ్యాట్రిక్స్ చూసినట్టయితే 19,900 నుంచి 63,200 వరకు ఉంటుందని మెన్షన్ చేశారు. నెక్స్ట్ టూ పోస్టులు చూసినట్టయితే 18,000 నుంచి 56,900 వరకు ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే 18 to 25 మధ్య ఉన్న అభ్యర్థులు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, 40 ఇయర్స్ ఉన్నవారు అయితే, అంటే 40 ఇయర్స్ అయితే ఫైర్మెన్స్కి ఇవ్వడం జరిగింది. అంటే 40 ఇయర్స్ దాకా ఉన్న అభ్యర్థులు అయితే ఫైర్మెన్ కూడా అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. 35 ఇయర్స్ వరకేమో సైజ్ అండ్ సర్దార్ పోస్టులకు ఇవ్వడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకేమో 45 ఇయర్స్ అంటే రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓబీసీ వాళ్ళకేమో 43 ఇయర్స్ వరకు రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ ఫీజు అయితే ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా ప్రొవైడ్ చేయలేదు, మెన్షన్ చేయలేదు. సెలక్షన్ ప్రొసీడ్యూర్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత ఫిజికల్ టెస్ట్ అయితే ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అయితే సపరేట్గా తీయడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. టెస్ట్ వచ్చేసి దైవాయిలాలి, నాసిక్ డిస్టిక్, మహారాష్ట్రలో ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా అప్లై చేయాలి అంటే ఫ్రెండ్స్, మీ ఎలిజిబిలిటీ అంటే ఎలిజిబిలిటీ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, అన్ని డాక్యుమెంట్స్ని అయితే ఒక లొకేషన్కి పంపించవలసి ఉంటుంది. ఎక్కడికి అంటే అడ్రస్ వచ్చేసి friends, the commandant headquarters, school of artillery, Deolali, pin 422401కి అయితే పంపించవలసి ఉంటుంది. డిస్టిక్ వచ్చేసి నాసిక్, మహారాష్ట్రకు అయితే మీరు అయితే ఆ పోస్ట్ని పంపించవలసి ఉంటుంది. ఇంపార్టెంట్ డేట్స్ చూసారు కదా, లాస్ట్ డేట్ వచ్చేసి 6th February 2026 లోపు అయితే మీరు అయితే అక్కడికి పోస్ట్ వెళ్ళేలాగా పంపించవలసి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ని షార్ట్ లిస్ట్ చేసి మీకు అయితే మెయిల్ ఇవ్వడం జరుగుతుంది, లేకుంటే రిటర్న్ పోస్ట్ అయితే రావడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫైర్మెన్ ఉద్యోగంకి సంబంధించి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.